అందరికీ నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజుగా మొత్తం చెప్పడం డైటింగ్ గురించి, వెయిట్ లాస్ గురించి చెప్పడానికే వీడియో ముందుకైతే వచ్చిన. అయితే రెండు మూడు రోజుల నుంచి వీడియో ఏదైనా షూట్ చేద్దామంటే అన్ని ఫంక్షన్లు జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా సౌండ్స్ వస్తున్నాయి చూస్తున్నారు కదా, అందుకని వీడియోస్ ఏం పెట్టట్లేదు. ఆ ఛానల్లో కూడా కుకింగ్ వీడియోస్ ఏం పెట్టట్లేదు, ఎందుకంటే తర్వాత వాయిస్ ఇవ్వాలన్నా కూడా సౌండ్స్ చాలా పెద్ద పెద్ద వస్తున్నాయి. ఫంక్షన్స్ అయిపోయినా కూడా బంధువులు పోలేరు కదా, కొంచెం సౌండ్లు అనేవి ఎక్కువ వస్తున్నాయి, అందుకనే వీడియోలు అనేది నేను చేయట్లేదు. అయితే ఒకరైతే నాకు కామెంట్ చేసి ఏం తిన్నారో చెప్పండి, ఎట్లా వెయిట్ లాస్ అయ్యిండ్రు అని. చాలా కామెంట్స్ వస్తాయచ్చు, వస్తే చూద్దాము, ఎక్కువ వ్యూస్ వస్తే అంటే డే వన్ డే టూ ఎట్లా వెయిట్ లాస్ అవ్వాలో చెప్దాం అనుకున్నా. సో నెక్స్ట్ అయితే చెప్తాను, కానీ ఇప్పుడైతే ఒకటే చెప్తాను అండి, ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే ముందుగా అయితే టీ కాఫీలు మానేయాలి. అలవాటు ఎక్కువగా ఉంది అంటే నిదానంగా మానుకుంటూ రండి, లేదు అంటే బ్లాక్ టీ వితౌట్ షుగర్ తాగండి. ఒక్క నిమ్మ చుక్క వేసుకొని కూడా తాగొచ్చు. నేను ఎట్లా తాగిన వీడియోలో చూపిస్తాను చూడండి మీరు. అయితే బ్లాక్ టీ పెట్టుకున్నప్పుడు టీ పొడి అనేది ఎక్కువ వేయొద్దండి, చాలా తక్కువ వేసుకోవాలి. ఎందుకంటే కలర్ తొందరనే చేంజ్ అవుతుంది. ఎక్కువ వేస్తే మనకి చేదనిపిస్తుంది, ఎందుకంటే షుగర్ వేసుకోవట్లేదు కదా. దీంట్లోకి రెండు చుక్కలు నిమ్మరసం వేసుకోండి, మీకు ఇంకా షుగర్ లేదనే విషయం కూడా గుర్తుకు రాదు. ఇప్పుడైతే నేను వేసుకోలేదు, కానీ అప్పుడప్పుడు వేసుకుంటాను, నిమ్మ చుక్కలు కూడా వేసుకొని తాగుతూ ఉంటాను. చూస్తున్నారు కదా, ఇట్లా నాకు ఎప్పుడన్నా హెడేక్ వచ్చినా లేదంటే మార్నింగ్ నేను టీకి బదులుగా ఇట్లా బ్లాక్ టీ వితౌట్ షుగర్ అయితే తాగుతాను. దాంట్లో కావాలనుకుంటే రెండు నిమ్మ చుక్కలు వేసుకుంటే బాగుంటుంది. బయట సౌండ్లు వస్తున్నాయి, ఏం చేయాలి, సౌండ్లు బాగా వస్తున్నాయి, అందుకే బెడ్రూమ్లోకి వెళ్ళి వీడియో చేస్తాను అనుకుంటున్నా. ఇంకా ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఎక్కువ ఆయిల్ ఫుడ్ తినకుండా ఒక ఇడ్లీ, మనం ఏం పని చేస్తున్నాం దానికి తగ్గట్టే, మనం ఈ ఇంట్లోనే ఉంటున్నాం అనుకుంటే ఒక ఇడ్లీ రెండు ఇడ్లీలు అంతకంటే ఎక్కువ తినొద్దు. నేనైతే నేను తినేది చెప్తున్నాను. ఇక లంచ్లో మనకి బాగా ఆకలి వేస్తేనే తినండి, ఆకలి లేకపోతే తినాల్సిన అవసరం లేదు. ఆకలి వేస్తే తినండి, అది కడుపు ఫుల్గా కాకుండా ఆకలి తీరే వరకు, అంటే ఇంత తినే అన్నాన్ని ఇంత తినండి. ఇంకా నైట్ అంటారా, నైట్ కూడా మీరు అన్నానికి బదులు ఒక పుల్కా తినండి, ఒక పుల్కా ఎంత కూర, అంతే అండి. ఇంకా నేను ఏమేం చేస్తున్నా ఏంటి అనేది అయితే ఎక్కువ వ్యూస్ వస్తే నేను కంపల్సరీ నేనైతే వీడియోస్ పెడదామని అనుకుంటున్నా. ఇంకా నేను మార్నింగ్ నేను తినేదైతే ఈరోజు నేను ఏం తిన్నా బ్రేక్ఫాస్ట్లో అంటే, ఇందులో ఒక క్యారెట్ అండి, చిన్నది ఒక క్యారెట్ కట్ చేసుకున్నా, కీరా హాఫే హాఫ్ ముక్క కట్ చేసుకున్నా, ఇంకా ఇది చూసినారుగా వాటర్ మిలన్, అంతే అండి. ఇంకా ఇది కూడా నేను ఇప్పుడు తినట్లేదండి, నేను బాక్స్లో పెట్టి స్పూన్ వేసి తీసుకుపోతున్నా. ఎందుకంటే నాకైతే ఇప్పుడు ఆకలి వేయట్లేదు, పొద్దున్న నేను పని చేస్తున్నా ఉన్నా కానీ నాకు ఆకలి అయితే అవ్వట్లేదు. ఆకలి అయితే అక్కడ స్పూన్తో తినేయచ్చు, నేను డ్యూటీలో తింటా అనేసి తీసుకెళ్తున్నా, అది ఆకలి అయితే తింటా, లేకపోతే లేదు. కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూనే రెండు పీసులు కూడా తినేస్తున్నా, చూస్తున్నారు కదా.
సో పండ్లు అనేది ఎంత తిన్నా కూడా మనము వెయిట్ అనేది గెయిన్ కాము. ఇప్పుడు మూత పెట్టేసుకొని స్పూన్ వేసుకొని ఇట్లా మీరు జాబ్ చేసే వాళ్ళైతే ఇట్లా తీసుకెళ్ళొచ్చు. బయట సౌండ్లు అయితే చాలా వస్తున్నాయండి, డిస్టర్బెన్స్ ఏం అనుకోకండి కొద్దిగా. రోజు ఇట్లనే తినను, ఈ రోజు ఇవి తిన్నాను. మరి నెక్స్ట్ డే అట్లా ఉండదు కదా. నెక్స్ట్ డే ఏంటి ఏం తినాలనుకుంటే చూస్తాను. ఇడ్లీ తింటా ఎక్కువ శాతం, ఒక ఇడ్లీ రెండు ఇడ్లీలు, ఒక ఇడ్లీ చాలు. మనం ఏమైనా ముద్దులు మొరాలు మొయ్యం కాబట్టి ఒక ఇడ్లీ చాలు. ఇడ్లీ లేనప్పుడు ఇట్లా ఏదో ఒక పండు, లేదంటే అన్ని రకాల పండ్లు అట్లా. ఇంకో రోజు మొలకెత్తిన పెసర్లు ఒకవేళ మనం చేసుకుని ఉంటే అవి అవి ఎక్కువ తినొద్దంటే ఒక గుప్పటి చాలు. ఎందుకంటే మనం ఎక్కువ కష్టం చేయము, మనం తిన్నదాన్ని ఖర్చు పెట్టే అంత ఉండాలి మనకు. మనం బాగా పని చేస్తున్నాము, మనం తిన్నది కూడా ఖర్చు అయిపోతుంది అన్న వాళ్ళు ఎప్పుడు లావు గారు. మన వీడియోలు ఫాలో అవ్వండి. వెయిట్ లాస్ అయిన తర్వాత కూడా వెయిట్ గెయిన్ అవ్వకుండా ఏం చేయాలి, ఎట్లా తింటే వెయిట్ గెయిన్ అవ్వరు అది కూడా చెప్తాను. ఇక మనం డైటింగ్ చేయాలనుకుంటే ముందుగా మన ఇంట్లోకి తెచ్చుకోవాల్సింది ఇవే పండ్లు తెచ్చుకోండి. వాటర్ మిలన్, కీరా, క్యారెట్ ఇవి తెచ్చుకోండి. ఇంకా పైనాపిల్ దొరికితే అది కూడా తెచ్చుకోండి. అరటి పళ్ళు సపోటా వద్దు, బాగా స్వీట్గా ఉంటాయి కాబట్టి అవి వద్దు. మిగతా తెచ్చిపెట్టుకోండి. ఎప్పుడైనా ఆకలి అనిపించినా ఏదైనా తినాలనిపించినా వేరే చిరుతిళ్ళు కాకుండా అవి తినొచ్చు. గ్రేప్స్ కూడా తినొచ్చు. ఇవే అండి. నేను పెద్దగా డైటింగ్ కోసమని ఏం సపరేట్గా ఏం కొనుక్కొచ్చుకోలేదు. అంతే, ఇంట్లో ఫ్రిడ్జ్లో ఆ పండ్లు ఉంటాయి. ఎప్పుడైనా తినాలనుకుంటే ఆకలి అనిపించినా ఏదైనా తినాలనిపించినా అది తినొచ్చు. మా ఫ్రెండ్స్, మన ఛానల్లో తింటూనే వెయిట్ లాస్ ఎట్లా అవ్వాలనే మట్టుకే వీడియోస్ ఉంటాయి, తినకుండా అయితే నేను పెట్టట్లేదండి. ఇంతకు ముందు ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ బిఫోర్ కూడా నేను చేసి ఉన్నాను. అంటే డై చాలా డైట్లు చేసిన, రకరకాల డైట్ ప్లాన్స్ ఉంటాయి. సెవెన్ డేట్ డైట్ ప్లాన్ చేసిన అప్పుడైతే వన్ వీక్లో మనం త్రీ కేజీస్ తగ్గుతాం. అప్పుడు ఏంటంటే అన్నం తినకూడదు, ఈ ఫ్రూట్స్ సలాడ్స్ ఇవే ఉంటాయి దాంట్లో. అట్లా అట్లా తింటూ ఉంటే మనం వెయిట్ లాస్ అవుతాం కదా. వన్ వీక్లో కనీసం three three and half K Gs తగ్గుతాము. కానీ అన్నం తినకుండా చేయడం కంటే నాకైతే ఇట్లా అన్నం తినుకుంటూ చేసేదే బాగా నచ్చింది కాబట్టి నేను ఇదే చేస్తున్నాను. అప్పుడైతే చాలా కఠినంగా చేసిన రోజులు కూడా ఉన్నాయి. అసలు మొత్తం అన్నం తినకుండా అంత పండ్లు పండ్లే తిన్నా అండి. ఎక్కువగా అయితే యాపిల్, కీరా, వాటర్ మెలన్స్ ఇవే తిన్నాను. సో అట్లా తినేసరికి నాకు అన్నం మీద అంటే తినాలనిపించేది. మళ్ళీ అన్నం తినేసరికి మళ్ళీ మళ్ళీ వెయిట్ లాస్ అవ్వడం తగ్గిపోతాం, అక్కడ స్టాప్ అయిపోతుంది. ఎక్కడ వరకు మనం వెయిట్ లాస్ అంతే ఉంటుంది, మళ్ళీ అక్కడికి స్టాప్ అయిపోతుంది అన్నం తినగానే. అందుకని అట్లా కాకుండా మనం ఇట్లా రోజు తింటూనే వెయిట్ లాస్ అయినాం అనుకో, రోజు కొంచెం కొంచెం తగ్గుతాము. పెరిగేటప్పుడు మనం ఒకేసారి పెరగలేం కదా, ఒకేసారి రెండు కేజీలు మూడు కేజీలు ఎవరు పెరగరు, కొంచెం కొంచెమే పెరుగుకుంటూ వస్తాం. అందుకని ఇట్లా మనము తింటూనే మనం డైట్ చేస్తే కొద్దిగా కొద్దిగా తగ్గుతూ ఉంటాము, మనకు అన్ని రకాల పోషకాలు అందుతాయి. ఎందుకంటే విటమిన్స్ తగ్గినాయి అనుకో చాలా ప్రాబ్లమ్స్, హెయిర్ లాస్ అవ్వడం ఇట్లాంటివి కూడా ఉంటాయి. అందుకని అన్నీ తింటూనే మనం ఇట్లా చేయాలన్నట్టు చూసుకోవాలి. ఇక నెక్స్ట్ వీడియోస్ నుండి అన్నీ కూడా నేను రోజు ఏ రోజు ఎంత తింటున్నాను అనేది వీడియో షూట్ చేసి పెడతా అండి. మీరు ఎవరైనా ఫాలో అవ్వాలనుకుంటే ఫాలో అవ్వండి. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే నేను తింటూనే వెయిట్ లాస్ అవుతున్నా కదా.